నమస్కారం అంబాజీపేట మండలం విశవగూడి గ్రామానికి సంబంధించిన సరేలో వీరేంద్ర కుమార్ తండ్రి సత్యరాజు మనవారు ఈ నెల పదవ తారీఖున ఖతార్ వెళ్ళడం జరిగింది ఖతార్ కంట్రీకి గల్ఫ్ కంట్రీకి ఇక్కడి నుంచి కుక్కు పని నిమిత్తం ఒక సీటి ఇంట్లో వంట చేయడం నిమిత్తం ఇంట్లో పనుల నిమిత్తం అని చెప్పేసి పంపిస్తున్నారని చెప్పేసి నన్ను లక్ష డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏజెంట్ ద్వారా హైదరాబాద్లో ఉన్న ఏజెంట్ ద్వారా వారి నుంచి వెళ్తాం జరిగింది తను అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని కతార్ నుంచి సౌదీ అరేబియాలో ఉన్న ఒక ఎడారి ప్రాంతంలో కాపుల అక్కడ తినడానికి తింది కానీ నేడానికి మంచి నీళ్ళు కూడా లేవని చెప్పేసి తన బాధన వ్యక్తం చేసి వీడియో ద్వారా ఓపెన్ చేయడం జరిగింది దాన్ని ప్రధాన సభనన్ని జరిగింది తాను మేరకు విచారణ జిల్లా కలెక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం మనకి ఇద్దరు కుమారులు అందులో పెద్ద కుమారుడు వీరేంద్ర కుమారు గ్రామంలో వ్యవసాయ పనులు చేసుకుని జీవించేవాడు అతను ఒక గతంలో ఇక్కడి నుంచి ఈ గ్రామంలో ద్వారా తెలిసిన ఒక ఒక గతంలో కువైట్ సౌదీ వెళ్ళిన ఒక మహిళ ద్వారా తెలుసుకుని ఒక ఏజెంట్ని అప్రోచ్ అయ్యి అక్కడ పనుల నిమిత్తం అంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని నిమిత్తం మాత్రమే కుక్గా పని చేయడానికి పంపిస్తున్నామని చెప్పేసి ఒక లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది హైదరాబాద్లోని ఏజెంట్ కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన మోసపోయారని చెప్పేసి అక్కడ ఎడారిలో వదిలిపెట్టారని ఒంటలు కాయడానికి కాపలగా పెట్టారని చెప్పేసి అక్కడ తగడానికి నీళ్ళు కూడా లేవు తిండి తినడానికి తిండి కూడా లేదు చాలా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తెలియజేశారు వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఏ విధంగా తీసుకొచ్చి మాకు అప్పగించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు దీనిపై మరి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి ఇండియన్ అందర్శి ద్వారా వాళ్ళు అబ్బాయిని తీసుకొస్తామని చెప్పేసి